Hi guys, welcome back. మా పిల్లలు చాలా రోజుల నుంచి pulihora చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇన్ని రోజులు నాకు రాక కామ్గా ఉన్నాను. ఇంకా కిందింటి ఆంటీ దగ్గర నేర్చుకొని ఇవాళ చేస్తున్నాను. pulihora అంటే నార్మల్ pulihora ఏం కాదండి, గుళ్ళో పెడతారు కదా అలాంటి pulihora. కింద ఆంటీ చేశారంట, మా పిల్ల తినేసి వచ్చి ఇంకా నన్ను చేయమని అడిగింది. ఇంక నేను ఆంటీ రెసిపీ రెడీ చేస్తున్నాను. ఫస్ట్ బియ్యం కడిగిపెట్టి నానబెట్టాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. కొంచెం చింతపండు నల్లగా ఉంది, ఎందుకంటే అది చాలా రోజులది అనమాట, అందుకే అలా ఉంది. ఇంకా అది pulihora ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అంటే అది ఈ పౌడర్ వల్లే అనమాట. ఆ పౌడర్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. కొన్ని ధనియాలు, కొన్ని మిరియాలు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, కొంచెం నువ్వులు అన్నీ కలిపి కొంచెం లైట్గా వేపాక పక్కన చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఒక పౌడర్ లాగా రెడీ చేసుకోండి. ఆ పౌడర్ మనం ఫైనల్లో కలుపుతాం అనమాట. pulihora లో ఈ పౌడర్ వేయడం వల్లే మంచి స్మెల్ కానీ అలాగే టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మరి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా కొట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుంటాను. అన్నీ అంటే అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను అనమాట. మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి, మీరు తీసుకునే చింతపండు క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇవి వేస్తే ఎండుమిరపకాయలు ఏంటంటే pulihora లో కంపల్సరీ వేసుకుంటారు, చాలామంది తింటారనమాట. pulihora తో పాటు ఎండుమిర్చి చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేపుతున్నాను. కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోనే నేను కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఇంగు కూడా యాడ్ చేసుకోండి. ఇంగులోనే ఉందండి మొత్తం టేస్ట్ అంతాను. ఈ ఇంగు వేయకపోతే టేస్టే మారిపోతుందండి. నేనైతే కొంచెం వేస్తున్నాను, అంటే చిన్న ప్యాకెట్. మీ దగ్గర ఇంట్లో ఉంటే ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా బాగా కలుపుకొని చింతపండు తొక్కునంతా బయట పక్కన పడేసి ఇంకా ఆ గుజ్జును మాత్రమే కొంచెం వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం, మీ కన్సిస్టెన్సీని బట్టి అనమాట. ఎందుకంటే ఎన్ని వేసినా మళ్ళీ లాస్ట్లో మనం థిక్ పేస్ట్ లాగా ఉడికిస్తాం కదా, అలా వచ్చేంత వరకు. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు వేసేసి ఇప్పుడు బాగా మగ్గనిస్తాను అనమాట. అంటే కొంచెం మనకి పేస్ట్ లాగా రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు గమనించారో లేదో ఇందులో నేను పల్లీలు వేయలేదు, ముందే పల్లీలు వేపి పక్కన పెట్టుకున్నాను. చింతపండులో వేస్తే ఏంటంటే అవి మెత్తగా అయిపోతాయి, అందుకోసమే నేను పల్లీలు వేయలేదు. నేను కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. నార్మల్గా pulihora లో అంటే బెల్లం కంపల్సరీ వేస్తారు, గుళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే. అంటే అది మీ ఇష్టం, మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి. నేనైతే ఎక్కువ పేస్ట్ లాగా ఉడికించలేదు, కొంచెం లైట్గానే ఉడికించాను. ఎందుకంటే ఇవాళ రోజుకే కాబట్టి. ఎందుకు చాలామంది ఎత్తి పెట్టుకుంటారు అనమాట, అంటే స్టోర్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు అయితే కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసేసుకొని ఇంకా జాడీలో ఎత్తి పెట్టుకుంటారు అనమాట. అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేడన్నంలో కలుపుకొని తినచ్చు. కాబట్టి ఇప్పుడు నేను ఇంకా అన్నం చల్లారి పెడుతున్నాను. ఎప్పుడైనా అన్నం చల్లారిన తర్వాతే మనము pulihora కలపాలి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. అన్నం చల్లారింది అనుకోండి మనకు బలు పులుసు బాగా పడుతుంది అన్నంలో. అందుకోసమే నేను ఈ అన్నం చల్లారబెట్టి కాసేపు ఆగిన తర్వాత నేను ఈ pulihora ను అంతా మిక్స్ చేస్తున్నాను అనమాట వేసి. అందులో నేనైతే మా అన్నం క్వాంటిటీని బట్టి నేను ఈ pulihora అనేది రెడీ చేసుకున్నాను. కొంతమంది ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అన్నం దాన్ని బట్టి కలుపుకోవచ్చు. pulihora అంటే చాలు మా పిల్లలు ఈగల్లాగా ముసురుకుంటారనమాట. వాళ్ళకి అంత ఇష్టం అయిపోయింది ఈ మధ్య, ఫేవరెట్ అని చెప్పొచ్చు అనుకోండి. ఏదైనా పని చేస్తుంటే చాలు కంపల్సరీగా వచ్చేస్తారులేండి, pulihora అనే కాదు. నేను ఒక పక్క కలుపుతున్నాను, అప్పుడే వేసేస్తుంది. అట్లా కాదమ్మా ఇలా వేయాలి, నువ్వు కలుపు నేను వేస్తా అంటే అప్పుడు తను కలుపుతుంది. పల్లీలు ఎందుకంటే నేను వేపినోటే కొనుక్కుంటాను అనమాట, అందుకోసమే నేను పల్లీలు వేపించేది మీకు ఇందాక చూపించలేదు. ఇప్పుడైతే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ని యాడ్ చేసి ఇప్పుడు కలుపుతున్నాను. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, అందుకోసమే నేను లాస్ట్లో చెప్తాను చెప్పాను మీకు. pulihora అయితే మొత్తానికి రెడీ అయిపోయిందండి. చూసారు కదా కలర్ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీకు కూడా నచ్చిందా? ఫస్ట్ ఫస్ట్ నేను కూడా టేస్ట్ చేయకుండా మా పిల్లకి పెడుతున్నాను, ఎలా ఉందో చెప్తుందని చెప్పేసి. నేనైతే ఇంకా ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదు, మరి ఉప్పు సరిపోయిందో లేదో. మా పిల్ల ముందు నుంచే తింటూనే ఉందన్నమాట, కలుపుతున్నప్పటి నుంచేను. అది చూడండి ఎంత రియాక్షన్ ఇస్తుందో. pulihora అంటే భలే ప్రాణం దానికి. ఎలా ఉంది అని అడిగామో లేదో సూపర్ సూపర్ అని చెప్తుంది. నాకు నచ్చింది నచ్చినది ఐటమ్ చేసామనుకోండి అది ఎలా ఉన్నా సరే నచ్చిందనే చెప్పుద్ది. కానీ ఎలా చెప్పిందో ముందు నేను తిని చూద్దామని చెప్పి నేను కొంచెం పెట్టుకొని తిని చూస్తున్నాను.
నిజంగా.
ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది అనమాట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా ఎంత బాగుందో. మీ ఇంట్లో pulihora మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.